నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మణికొండ చిత్రపురి కాలనీ, ఇది హైదరాబాద్కి దగ్గరలో ఉంది. ఇక్కడ రెండు వందల ఇరవై ఐదు విల్లాలకు మున్సిపాలిటీ నోటీసులు ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే జీవోఎంఎస్ ఆరు వందల యాభై ఎనిమిదికి విరుద్ధంగా ఈ రెండు వందల ఇరవై ఐదు రో హౌజెస్ నిర్మాణాలు చేపట్టినట్టు గుర్తించింది municipal corporation. Ground plus one ఫ్లోర్కు అనుమతులు తీసుకుని గ్రౌండ్ ప్లస్ టూ ఫ్లోర్స్ నిర్మాణాలు నిర్మించారు కొన్ని హౌసెస్కి అని మున్సిపల్ కార్పొరేషన్ అభియోగం. పదిహేను రోజుల్లో నోటీసులకు రిప్లై ఇవ్వాలని మున్సిపల్ కార్పొరేషన్ నోటీస్ ఇచ్చింది ఇట్లా వయలేట్ చేసిన హౌస్ ఓనర్లకి. ఇది ఇట్లా తప్పు చేయడం చాలా ఇల్లీగలు అని హెచ్చరిస్తూ మున్సిపల్ కార్పొరేషను ఈ విధంగా నోటీసులు ఇవ్వడం జరిగింది. గత పాలకవర్గం తప్పుడు నిర్ణయం వల్ల చిత్రపురి సొసైటీకి సుమారు యాభై కోట్ల రూపాయల నష్టం జరిగిందంటూ ఫిర్యాదులు అందాయి. చిత్రపురిలో జరిగిన అవకతవకలను గుట్టురట్టు చేయాలంటూ ఫిర్యాదులు రావడంతో మణికొండ మున్సిపల్ కమిషనర్ నోటీసులు జారీ చేశారు. ఇట్లా కన్స్ట్రక్షన్ పర్మిషన్కి ఒకటి తీసుకుని దాన్ని వయలేట్ చేస్తూ ఈ విధంగా కట్టడం చాలా తప్పు, మేము యాక్షన్ తీసుకుంటాం అని నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి ఇది ఏమవుతుందో చూడాలి. ఇట్లా ఇల్లీగల్గా కట్టేదాన్ని ఏ- ఏదైనా రెగ్యులరైజేషన్కి అప్లై చేస్తారా లేకపోతే డిమాలిష్ చేస్తారా, ఇది ఆ, భవిష్యత్తే చెప్తుంది. Thank you.